బాడకం ఏమైనా కానీ పండుకుంటే సాయితలు ఎక్కువయ్యి తిరుక్కుంటా మర్ర పడుకుంటా ఏం పని చేస్తాడు. మీ బాడకవుతాడు పెద్ద షెరున్నది శర పాడగాని శర వీళ్ళు అయ్యే వచ్చిన కాంచెలు నాకున్నది శర. బాడకావుకు చదువు లేదు సంధ్య లేదు, ఏమైనా పండుడే.
వా చదువు అయితే లేదు కానీ సంద అయితే ఉన్నదే.
బాడకావు చెప్పుకుంటలేడు.
ఇంట్లో ప్రశాంతం లేదు, బయట ప్రశాంతం లేదు, నాకు ఇంటికే రానుకోని పో. ఇంకేం చేద్దాం, ఇంకైనా ఫోన్ చేద్దాం. హలో, ఏడున్నావురా?
ఇప్పుడే మా ఇట్లా ఇట్లా ఒక కడుపు నింపుకుంటాను రా.
నువ్వు కూడానా?
అయినా మనకు అలవాటే కదా మామ. అరే ఘోరం తలకన్నా వస్తుందిరా.
నాకేమన్నా వంకాయ నొత్తాందారా? నాకు కూడా తలకైనా నొత్తాంది.
ఏం చేద్దాం మరి ఇప్పుడు మనం?
ఇంకేమున్నది, రైట్గా.
మనల్ని కూడా ఫోన్ చేయరా మరి?
వాళ్ళని ఎట్లా మర్చిపోతావురా, వాళ్ళని కూడా తీసుకునేరా. బా నగేష్గా సరిపోలేదురా.
నా కాడ 500 మాత్రమే ఉండే, గవే నేను తెచ్చిన.
ఏహే ఆగుబే, ఇన్నే సర్పంచ్ నామినేషన్లు పడ్డాయి, ఎవరినో కొంచెం చేద్దాం ఆగు.
అరే మన కడుపు కడుక్కోవడానికి ఇదే మంచి రోజు.
అరే తమ్ముళ్ళు ఈయన ఉన్నారు కదా, ఎందుకైనా మంచి మన కాబోయే సర్పంచ్ ఒక్కసారి తమ్ముళ్ళు నడుచుకొని పోతే బాగుంటుంది.
పని బాంచాను, దేవుడు ఉన్నారా అనుకున్న టైంకి వస్తాను రా. రాని రాని.
తమ్ముళ్ళు ఒకసారి సర్పంచ్ పోటీ చేసిన మనమే, కొద్దిగా దయచేసి మీ చూపు చూస్తే నేను తర్వాత మిమ్మల్ని చూసుకుంటా.
అన్న ఈ చూసుకున్నా అంటే ఏంటిది?
తమ్ముడు నీకు తెలియదు ఏమున్నది తమ్మి, మందు విందు చిందు.
నువ్వు ఆగరాదురా అన్నా, నువ్వేం భయపడకే, నీకు మేము ఉన్నామే. ఏం లేదు కానీ కొంచెం మా వాళ్ళు కొంచెం చూసుకో. మళ్ళీ అటెండ్ అనుకో, మళ్ళీ 1000 రూపాయలు ఇచ్చలేదు ఓటుకు.
ఏం చేస్తావురా 1000 రూపాయలతోని?
5 గ్రాములు ఉన్నాం, 5,000 వస్తాయి వారంలో వచ్చు. అంత మాత్రం అనుకూడదు వారా?
అంత మాత్రానికి 5 రోజులు తాగుతారా? ఆయన పరిపాలించేది ఎన్ని సంవత్సరాలు తెలుసా? 5 సంవత్సరాలు. అంటే 1825 రోజులు. మీరు తాగే 5 రోజులు తీసేస్తే 1820 రోజులు. ఆ 1820 రోజులు నువ్వు చెప్పే మాట వింటాడారా? లేదు, వినడు. పోనీ నీకు ఇంట్లో ఏమన్నా ఆపద వచ్చింది అనుకో, ఆదుకుంటాడా? లేదు, వాడుకుంటాడు. లేదు నాకు నోరున్నది కదా అని గట్టిగా అడిగినావు అనుకో, నువ్వు ముందుగా తాగిన 5 రోజుల పైసలు గుర్తుతాడు. ఇది కూడా కాదు అనుకో, నువ్వు సిగ్గోది మాట్లాడినావు అనుకో, పైసలు ఇవ్వలేదా రా, కుక్కలు వంచినట్టు వంచలేదా రా అని అడుగుతాడు. అప్పుడు నువ్వు సావలేక మింగలేక సస్తూ ఉంటావు. ఆ దెబ్బ కింద నేను కొట్టిన దెబ్బ చిన్నదేరా. ఇప్పుడు ఆలోచించుకో, 5 రోజుల సుఖం కావాలన్నా 5 సంవత్సరాల బానిసత్వం కావాలన్నా? ఈ ఒక్క 5 రోజులు నువ్వు గొంతును తడపడం మానేసినావు అనుకో, తర్వాత 5 సంవత్సరాలు నీ ప్రశ్నించే గొంతుకు పదును పెరుగుతుంది. నువ్వు పైసలు గీసలు పంచకుండా నువ్వు నిజాయితీగా పని చేసుకుంటే జనమే నిన్ను గెలిపిస్తారు, ప్రజలే నిన్ను గెలిపిస్తారు. ఇప్పటి నుంచి నీకు ఆ మందు చిందు విందు కాకుండా నిజాయితీగా పనిచేయి, అర్థమైందా?
అంటే సోరా.